Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
దేశంలో హెచ్ ఎం పీవీ వైరస్ వ్యాప్తిపై ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. చైనా, జపాన్ దేశాలలో ఈ వైరస్ కేసులు భారీగా నమోదవుతూ ఉండడం ప్రపంచ దేశాలను కలవరపెడుతోంది. ఇలాంటి తరుణంలో మన దేశంలోనూ హెచ్ ఎం పీవీ వైరస్ కేసులు నమోదు కావడం ప్రజలను ఉలిక్కి పడేలా చేసింది. మన దేశంలో ఇప్పటి వరకు నాలుగు కొత్త వైరస్ కేసులు నమోదయ్యాయి. కర్ణాటక రాజధాని బెంగళూరులో రెండు, గుజరాత్ అహ్మదాబాద్లో ఒకటి, పశ్చిమ బెంగాల్ కోల్కతాలో ఒక కేసు బయటపడ్డాయి. చెన్నైలోనూ రెండు కేసులు నమోదైనట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్రాలను అప్రమత్తం చేసింది. దేశంలో కొత్త వైరస్ కేసులు నమోదైన క్రమంలో అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఈ నేపథ్యంలో ఏపీ వైద్యారోగ్య శాఖ అప్రమత్తమైంది. హెచ్ ఎం పీవీ వైరస్ వ్యాప్తి గురించి వైద్య ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి కేసులు లేవని, అయితే ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించారు. పొరుగున ఉన్న కర్ణాటకలో కేసులు వెలుగు చూసిన నేపథ్యంలో ఆసుపత్రుల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయించారు. ఇది సాధారణ ఫ్లూ లాంటిదేనన్న మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రజల్లో వ్యక్తమవుతున్న ఆందోళన నేపథ్యంలో ముందు జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించినట్లు చెప్పారు. అలాగే ఐసోలేషన్ వార్డులు ఏర్పాటు చేయాలని, టెస్టులు, ఔషధాలను కూడా ఆసుపత్రుల్లో అందుబాటులో ఉంచుకోవాలని అధికారులను ఆదేశించినట్లు తెలిపారు. మరోవైపు హ్యూమన్ మెటానిమో వైరస్ అనేది కొత్తది కాదని, గతంలో ఉన్న వైరస్లేనని అధికారులు చెప్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా పిల్లల్లో వచ్చే శ్వాసకోశ ఇన్ఫెక్షన్లో పన్నెండు శాతం వరకు ఇదే ఉంటుందని చెప్తున్నారు. ఈ వైరస్ ను రెండు వేల ఇరవై ఒకటిలో గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ కూడా చెప్తోంది. ఇతర శ్వాసకోశ ఇన్ఫెక్షన్ల మాదిరిగానే ఇది కూడా కనిపిస్తుందని, ఐదేళ్లలోపు చిన్నారులు, వృద్ధులు, తక్కువ రోగ నిరోధక శక్తి కలిగిన వాళ్ళలో ప్రభావం చూపిస్తుందని చెప్తున్నారు. చాలా వరకు తగ్గిపోతుందని, కొన్ని సందర్భాల్లో మాత్రమే ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకోవాల్సిన అవసరం అవుతుందని తెలిపారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.